కుప్పం మున్సిపాలిటీలో ఆదాయాన్ని YCP MLC Bharat, municipal chairman doctor Sudheer గండికొట్టారు. TDP నేత సురేష్ బాబు కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2019-2020 సంవత్సరానికి సంబంధించి 24 లక్షల ఆదాయం రాగా 2020-21లో 28 లక్షల ఆదాయం వచ్చింది. ఇక 2021-22లో 44 లక్షల ఆదాయం రాగా 2022-23లో 93 లక్షల ఆదాయం వచ్చింది. కాగా 2023-24 సంవత్సరంలో 11,50,000కు మున్సిపాలిటీ ఆదాయం ఎలా తగ్గిందన్నారు. వేలంకు కనీసం నోటిఫికేషన్ ఇవ్వకుండా వారికి కావలసిన వ్యక్తులపై అప్పనంగా అప్పచెప్పడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు.
చేస్తారు. నాలుగు ప్రతిసారి వేలం వేసి ఎవరైతే ఎక్కువ కోట్ చేస్తారో వాళ్ళకి ఆ ఒక గేట్ ఇచ్చే ఆనవాయితీ మొదటి నుంచి కూడా ఉంది. దాన్ని మీరు వరుసగా ఈ 4 సంవత్సరాలు చూస్తే మొదట 2019-20 సంవత్సరంలో ఆ గేట్ వసూలు 24 లక్షలు ఆదాయం మన మున్సిపాలిటీకి వచ్చింది. నెక్స్ట్ సంవత్సరం 20-21 చూస్తే 28 లక్షల వరకు ఆదాయం ఉంది. నెక్స్ట్ 21-22 చూస్తే 44 లక్షలు, ఇరవై అది 93 లక్షలకి పెరిగిందనమాట. అంటే అంచెలంచెలుగా ఇయర్ ఇయర్కి మున్సిపాలిటీకి గేట్ ద్వారా ఆదాయం అంటూ పెరుగుతూ వచ్చింది. మొదట 20 లక్షల నుంచి మొదలై లాస్ట్ ఇయర్కి వచ్చేసరికి 93 లక్షలు. అంటే ఈ సంవత్సరం అది కోటి రూపాయలు దాటి ఉంటుంది యాక్చువల్ కరెక్ట్ ప్రాసెస్ మీరు చేస్తుంటే. కానీ మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సంబంధించిన మున్సిపల్ చైర్మన్ కానీ, ఇన్ఛార్జ్ భరత్ గారు కానీ, ఇంకోరు కానీ దీన్ని వాళ్ళ స్వలాభానికి వినియోగించుకొని పెద్ద ఎత్తున మున్సిపాలిటీకి సంబంధించిన ఆదాయానికి గండి కొట్టడమే కాకుండా పైపెచ్చు ప్రజలందరికీ మేమేదో ఘనకార్యం చేశామని చెప్పి చెప్పుకునే ఒక ఉదాహరణ ఇక్కడ మీకు తెలియజేస్తాను. ఒక్కసారి 93 లక్షలు ఉన్న ఆదాయం కోటి రూపాయలు దాటాల్సింది పోయి ఆల్ ఆఫ్ అ సడన్ ఈ 23-24 వచ్చేసరికి 11,50,000కు పడిపోయింది. అది ఎందుకు పడిపోయింది అని చెప్పి చూస్తే గేట్లో పాల్గొనేదానికి చాలామంది వేలానికి రెడీగా ఉన్నా కూడా వాళ్ళు ఎవరికి కూడా తెలియకుండానే వాళ్ళకు కావాల్సిన ఒక గిరిధర్ అనే వ్యక్తి గతంలో రెస్కోలో డబ్బులు తీసుకుంటూ రాజన్న క్యాంటీన్లో పనిచేస్తూ సస్పెన్షన్కి గురైన గిరిధర్ పేరు మీదే 11,50,000 రూపాయలకు ఈ నాలుగిటికి కలిపి టెండర్ ఇచ్చేసినట్టు ఆయనకి ఆ గేట్ కలెక్ట్ చేసుకునే ఇది చేసినట్టు రాసేసుకున్నారు. పైపెచ్చు మిథున్ రెడ్డి గారు మిగిలిన 75 లక్షలు ఏదైతే ఉందో దానంతా మిథున్ రెడ్డి గారే కట్టేస్తారని చెప్పి కూడా వాళ్ళ సాక్షాత్ వాళ్ళ సాక్షి పేపర్లని అనౌన్స్ చేయటం మీ అందరూ చూపిస్తున్నా. ఇప్పుడు చూడండి, చిరు వ్యాపారాలకు ఆసరా అని చెప్పి కుప్పంలో గేట్ వసూలు రద్దు, ఏడాది మొత్తం రూపాయలు 75 లక్షలు చెల్లించిన ఎంపీ మిథున్ రెడ్డి, ఆనందం వ్యక్తం చేస్తున్న చిరు వ్యాపారులు అని చెప్పి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం దీన్ని వినియోగించుకున్నారు. అంటే 75 లక్షలు మిథున్ రెడ్డి గారు కట్టినట్టు వాళ్ళ సొంత పత్రిక సాక్షిలో పొందుపరిచారు. వాస్తవానికి ఎంక్వైరీ చేస్తే మిథున్ రెడ్డి గారు ఒక పైసా కూడా కట్టలేదు. ఒక పక్క మిథున్ రెడ్డి గారు డబ్బులు కట్టకుండా చిరు వ్యాపారులని గేట్ కలెక్ట్ చేయకుండా మన మున్సిపాలిటీకి పెద్ద ఎత్తున గండి కొట్టడమే కాదు, ఆదాయానికి గండి కొట్టి ఎంతో అభివృద్ధి చెందాల్సిన మన మున్సిపాలిటీ అభివృద్ధిలో వాళ్ళు అనవసరంగా అభివృద్ధిని కుంటు చేయడమే కాకుండా పైపెట్టు జనాల్ని మోసం చేస్తూ వ్యాపారస్తులను మోసం చేసి ఆయన డబ్బులు కట్టినట్టు ఓట్లు దండుకోవాలని చెప్పి ఈ వైసీపీ నాయకులు మిథున్ రెడ్డి గారు, రెడ్డప్పరెడ్డి గారు, భరత్ గారు చేస్తున్నారు, మున్సిపల్ చైర్మన్ సుధీర్ గారు కూడా. మరి దీన్ని మీరు పెద్ద ఎత్తున మీరు అందరూ ప్రజలు గమనించాలని, మున్సిపాలిటీకి ఈ 75 లక్షలు మిథున్ రెడ్డి గారు కట్టినంటే ఈ 75 లక్షలతో ఏదో ఒక పేదవాడికి ఒక కాలనీకి రోడ్డు వేసిండొచ్చు, లేదంటే లైట్లు వేసిండొచ్చు, డ్రైనేజ్ కట్టిండొచ్చు. ఎంతో అభివృద్ధి వెనుకబడిన వర్గాలకి ఎంతో స్లమ్స్ ఉన్నాయి మన ప్రాంతంలో, వాటిని ఆధునీకరించేదానికి కూడా ఈ 75 లక్షలు ఉపయోగపడేది. అవన్నీ చేయకపోగా గండి కొట్టడమే కాకుండా పైపెచ్చు ప్రజలకు అబద్ధాలు చెప్తూ గేటు వసూలు చేయకపోవడానికి కారణం మేమే అని చెప్పి నేను కట్టేశానని చెప్పి ఆయన చెప్పుకోవటం ఎంతవరకు సమంజసమో కుప్పం మున్సిపాలిటీ ప్రజలందరూ గమనించాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది ప్రజల్ని మోసం చేయటం కాదా? ఇది ప్రజల డబ్బుల్ని వాడుకోవటం కాదా? రావాల్సిన ఆదాయం 1 కోటి రూపాయలు ఉంటే కేవలం 11,50,000కి దాన్ని తగ్గించడం అనేది ఎంతో దారుణమైన మోసమో ఒకసారి మీరందరూ ఆలోచించండి. అలా మోసం చేయడమే కాకుండా పైపేచి నేను కట్టేశానని చెప్పి ఒక ఎంపీ పదవిలో ఉంటూ, ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ ఆయన సొంత పత్రికలో కట్టేశారు అని చెప్పి, కడతారని కూడా కాదు, కట్టేశారని చెప్పి రాయటం అనేది ఎంతవరకు నిజమో ఎంతవరకు సమంజసమో మీరందరూ గమనించాలి. దీన్ని ప్రజలందరూ నిలదీయాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ విజ్ఞతతో మాత్రమే కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధి వైపు పయనిస్తుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి ప్రతి ఓటును చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తుకు ఓటు వేసి మన మున్సిపాలిటీని అభివృద్ధి వైపు పరుగులెత్తించేటట్టు చేయాలని చెప్పి సవినయంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను.
కంటిన్యూ చేద్దాం. లక్షలు చూపించారు. నేను 2018లో సర్పంచ్గా దిగిపోయేటప్పటికి ఆదాయం 11 లక్షలు ఓన్లీ కుప్పం గ్రామ పంచాయతీకి. ఒక గ్రామ పంచాయతీకి 11 లక్షలు. అందులో 5 లక్షలు ఎంప్లాయీస్కి శాలరీస్ ఇస్తూ కొన్ని వందల బోర్లు వేస్తూ ప్రజలకి సేవ చేసాం. మంచినీళ్ళు అప్పుడు మేము వేసిన బోర్లో నీళ్ళు వస్తాను. మున్సిపాలిటీ అయిన తర్వాత దీనికి అడిషనల్గా 7 పంచాయతీలు కలిసినాయి, మేజర్ పంచాయతీలు. అందులో సపా కంపెనీ మనకే వస్తుంది, ఆర్బీ టెక్స్టైల్స్ మనకే వస్తుంది, మన పక్కన సైబర్ డైనమిక్స్ మనకే వస్తుంది, ఇప్పుడున్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ మనకే వస్తుంది, షాహీ గార్మెంట్స్ మనకే వస్తుంది, ఇవి పోను గ్రానైట్ ఫ్యాక్టరీస్ పక్కనున్న మనకే వస్తుంది. కాబట్టి ఈ ఆదాయం అంతా ఎక్కడ పోతా ఉంది?
ఈ ఆదాయం ఎక్కడ పోతా ఉంది అంటే మీరు ప్రజల్ని మోసం చేస్తూ మున్సిపాలిటీలో ఒక్కసారికి 2 సార్లు ట్యాక్స్లు కట్టించుకుంటూ ఇల్లు లేని ఖాళీ జాగాలకి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తూ ప్రజలను మోసం చేస్తూ మేము ట్యాక్స్ కలెక్ట్ చేయట్లేదంటే ఎవరికి మీరు నమ్ముతున్నారు, ఎవరికి చెప్తున్నారు? 2018లో ఉన్నటువంటి ఒక 11 లక్షల ఆదాయాన్ని పెంచుకుంటూ నాకు తెలిసి ఈ 8 పంచాయతీలు కలిసి సుమారు 2-3 కోట్ల ఆదాయం తేవాల్సింది పోయి మళ్ళీ తిరోగమనంలో 11 లక్షలు చూపిస్తే మీరు డబ్బులు మున్సిపాలిటీ కలెక్ట్ చేస్తున్నారా, లేదు మీకు మున్సిపాలిటీ పేరు చెప్పి కలెక్ట్ చేసి ఇండ్లకు తీసుకెళ్తున్నారా అర్థం కాని పరిస్థితి. కాబట్టి కుప్పం మున్సిపాలిటీ ప్రజలందరూ పెద్ద మనసుతో ఆలోచించి డబ్బులు ఎంత కడుతున్నామో, ట్యాక్స్ ఎంత మున్సిపాలిటీ కలెక్ట్ చేస్తుందని ఆలోచించి రాబోయే ఎన్నికల్లో ఎవరైతే మనకి మంచి చేస్తారనేటువంటి ఆలోచన చేసి మీ నాయకుడిని ఎన్నుకోవాలని మీ కుప్పం పుర ప్రజలందరికీ పేరు పేరున కోరుకుంటున్నాం.
ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ ఈ తెలియకుండా సీక్రెట్గానే వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకోవాలనే ఒక కుట్ర కూడా వాళ్ళు చేస్తున్నారని చెప్పి కూడా తెలిసింది. దాన్ని కూడా ఈ ప్రెస్ మీట్లో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. 10 మందికి తెలిసే విధంగా గేటు నిర్వహణ, గేటు వేలం వేయాలని 10 మంది ద్వారా 10 మంది పార్టిసిపేట్ చేసిన తర్వాత దానికి తగిన విధంగా గేట్ని వసూలు చేసి ప్రజలకి ఉపయోగపడే విధంగా ఆ ట్యాక్స్ని కూడా మీరు వినియోగించుకోవాలని చెప్పి మేము గట్టిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.